So hi friends, అందరికీ good evening, welcome to my channel Rider Mallesh A to Z. So ఒక 3 months back అయితే మేము ఒక వీడియో తీసినాం ఫ్రెండ్స్, మీ అందరికి గుర్తే ఉంటుంది. సో మా గాయత్రికి కమ్మలు తెచ్చినప్పుడు మా Janavi ఫుల్ వేసింది అనమాట. మీరు అక్కకే తెస్తారు కమ్మలు, నాకు తెస్తలేరు నాకు తెస్తలేరు అని. సో కమ్మలు అయితే ఏమై మొత్తం బాగా లేవు కమ్మలు అసలు. సో బంగారం కమ్మలు మా జానవికి అయితే లేవు. సో ఇప్పుడు నెక్స్ట్ మా గాయత్రి బర్త్డే వస్తుంది కదా, సో బర్త్డేకి మా గాయత్రి పెట్టుకుంటే మా Janavi పెట్టుకోకపోతే మంచిగా ఉంటుంది కాబట్టి, సో మా గాయత్రి Janavi కోసం వాడు మా అమ్మ అయితే రూపాయి రూపాయి జమ చేసి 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 ఏదే ఒక చిన్న వస్తువు అయితే కొనుక్కుంది. సో మా జానవికి ఇంకా చూపించలేము. సో చూడండి ఫ్రెండ్స్, మేమైతే చిన్న వస్తువు అయినా సరే పిల్లలకు చాలా ఇష్టంగా ఉంటుంది మా బాలమని. సో మామూలు కమ్మలే అయ్యో ఎట్లా ఎట్లా నీకు ఆల్రెడీ మొన్ననే తెచ్చినావా? అగో ఇవి నీవు, ఇవి నీకు, ఏ చూపి నీవి. ఇప్పుడు చెల్లెకి తెచ్చినాము, ఉరికొచ్చింది. ఏం తెచ్చిరు ఏం తెచ్చిరు, చిన్నది తెచ్చిరా లేకపోతే నాకన్నా పెద్దది తెచ్చిరా చెల్లెకని. చూడండి ఫ్రెండ్స్, మా బాలం అయితే పిల్లల కోసం అయితే చాలా ఇష్టంగా ఉంటుంది ఏదైనా సరే. అది మామూలు బంగారం కాకున్నా సరే దానికోసమే సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేసి ఉంటుంది. ఇక మామూలు బంగారం అంటే ఇందాక నన్ను 3 గంటలకు తీసుకుపోతే 5:30కు వచ్చింది షాప్లోకి బయటికి. చూపాను, మేము చూపించలేము. చూపే ఇప్పుడు ఒకసారి ఆమెకి.
ఫస్ట్ ఇక్కడ చూపిస్తా, ఫస్ట్ ఇక్కడ చూపిస్తా.
ఆమెకి ఆమెకి ఆమె ఓపెన్ చేస్తుంది ఫస్ట్. నువ్వు చూడద్దు, ఏ చూడద్దు. చూడండి ఫ్రెండ్స్ ఎట్టున్నాయి, మంచిగా చూడద్దు మమ్మీ నువ్వు.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
అది తీసే ఫస్ట్ యాపిల్ పక్కకు పెట్టు, డాడీకి ఇచ్చేసేయి.
ఆపిల్ ఇటు ఇచ్చేది నాకు, ఇది అక్కడ వేసా మమ్మీ ఆపిల్. చూడండి ఫ్రెండ్స్, నువ్వు కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో.
ఆమె తెలుస్తుంది.
అయ్యో అయ్యో అయ్యో, మెల్ల కళ్ళు మెల్ల కళ్ళు.
ఆగు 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 ఆగు.
నువ్వు కళ్ళు మూసుకో.
ఆగు ఆగు, నువ్వులే నువ్వులే, నువ్వు ఇడు, నువ్వు ఇడువు, నువ్వు ఇడు.
ఆమె పెట్టుకుంటా పెట్టుకుంటా, నువ్వు ఆడ కూర్చో.
నువ్వు ఇది బేటా.
మాత్రం
ఇటు చూడు ఒకసారి ఒకసారి. మంచిగా తీ, నువ్వేది అలాగే.
రైట్ హ్యాండ్ ఉంది.
మెల్ల మెల్లది మెల్లది. పైసలు పైసలు పైసలు.
నా కమ్మలు ఎవరు ముట్టదు.
అవ్వా అవ్వా, ఆమె కమ్మలు ఎవరు ముట్టొద్దంట.
పైకండి పైకండి.
వచ్చాయండి అమ్మో.
ఇక్కడ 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 ఇక్కడ.
అయ్యో గట్ల తీయదు మమ్మీ.
అయ్యో రామశంకర దేవుడా భగవంతా.
పెట్టే మెల్లగా పెట్టు. జలస్ జలస్ అని.
సో నాకైతే ఈ డిజైన్ అయితే చాలా బాగా నచ్చింది.
అవును మంచిగా ఉంది ఫ్రెండ్స్. చిన్నగా ఎంత ఎంతనే ఎన్ని
ఇంకొకటి ఏంటంటే నా దగ్గర ఉన్న అమౌంట్లో నాకు ఇంతైతేనే వస్తుంది. సో ఏదైనా ఇష్టంగా తీసుకోవాలనేసి ఇది ఇష్టంగా తీసుకున్నా.
చిన్నగా ఉంది. ఎంత ఇప్పుడు ఇది గ్రామా?
1.5.
1.5. 10,000 తీసుకుంది ఇప్పుడు మా Janavi.
నా గంట వచ్చింది కింద గంట.
అదే నీకు గంట వచ్చింది. ఇక గంట నీకిట వచ్చింది గంట.
ఈ హోల్స్లో పడుతుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకొచ్చినా కానీ
ఏది ఇగో మళ్ళీ ఇంకోసారి ఏం అడగొద్దు ఇక, మళ్ళీ సంవత్సరం వరకు.
పట్టింది.
మళ్ళీ నీ బర్త్డేకి సరేనా? కొంచెం పెద్దది వేస్తాను నీ బర్త్డేకి.
ఈ బర్త్డే కాదు, వచ్చే బర్త్డేకి.
నెక్స్ట్ బర్త్డేకి కొంచెం పెద్దవి.
బర్త్డే కాదు.
మా గాయత్రి బర్త్డేకి అయితే ఆల్రెడీ ఉన్నాయి కమ్మలు. కానీ ఇది వేసుకుంటే ఆ రోజు వేసుకుని పెద్ద పెద్దది అలిగిస్తారు. డ్రెస్సుకు తగ్గట్టు దాని కాస్ట్యూమ్ తగ్గట్టు పెద్ద పెద్ద కమ్మలు వేసుకుంటారు.
చూపి చూపి.
Janavi వస్తుంది మమ్మీ నీకు బాగున్నాయి ఈమె చెవులు.
అవును,
నేను చిన్న అయితే ఏమనుకున్నా, ఆహా అంటే ఈమె ఫేస్ చిన్నగా ఉంది. అదే ఇప్పుడు ఇది ఈమె పెడితే మేము సెట్ కాకపోతున్నాయి.
ఆమెకు కూడా బాగుంటాయి, అయినా బాగుంటాయి.
ఫేస్ పెద్దగా ఉంది కదనే.
ఇంత ఉంది. ఇంటి
ఇవి తీయొద్దు, చోళ్ళ మీద తిప్పొద్దు చెప్తున్నా. పెట్టుకున్నట్టు కాదు. నువ్వు ఎప్పుడైనా తీయాలంటే నా దగ్గరకు వస్తే నేను తీస్తా.
అస్సలు ముట్టొద్దు నువ్వు, దాని దగ్గరికి పోవద్దు. తీసేటప్పుడు అక్కకని చెప్పాలి, మమ్మీకని చెప్పాలి.
అక్కకేం చెప్పొద్దులే, అక్క కూడా పెద్ద మీదే ఆమె. పొడగొట్టలే అప్పుడు శీల.
పొడగొట్టిందా?
వీటివి కమ్మలు వంకర చేయలే దిమ్మలు.
అవి మొన్ననే కదా.
ఇంకా రోజు కొడతాను పడ్డాయి.
అవునే
ఏమంటారు మమ్మీ?
మా బాలవానికి ఇప్పుడే జీతం పడ్డది. ఫేస్లో ఆనందం ఇట్లా మెరిచిపోతుంది.
పెట్టేటప్పుడు
ఫ్రెండ్స్ మా బాలవానికి ఎంత వచ్చిందో జీతం చెప్పురి. ఈ కమ్మలు రెండింతలు అనుకోండి, రెండింతలా మూడింతలు అట్లా చెప్పొద్దు మమ్మీ.
30,000.
ఈ కమ్మలు మూడింతలు ఈ నెల మా బాలమని జీతం.
You have nice
ఇటు చూడు మమ్మీ, ఇటు చూడు.
కమ్మలు.
యో సూపర్ సూపర్ సూపర్. నా రోజు నుంచి ఎంట పడుతుంది మా బాలమని బట్టి. ఇప్పి మమ్మీ ఇప్పి మమ్మీ అని నీకు నేను ఆల్రెడీ ఎట్ట పెట్టింది చూడు మూతి.
ఇది కూడా బంగారు.
Mummy
నేనే ఇచ్చిన, నాకు thanks చెప్పవా మమ్మీకి పైసలు?
డాడీ ఏమి ఇయ్యలేడు.
thanks
మమ్మీకి 10,000 చిట్టు వచ్చింది, అందుకే నీకు ఇప్పించింది.
mummy.
Friends ఇక మా గాయత్రి Janavi కమ్మలు మంచిగా ఉన్నాయి కమ్మలు.
పాయింట్ కూడా తింటా. నాకు తెలియదు.
ఒక మంచిగా ఉంటే కింద కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? మా Janavi కమ్మలు మంచిగా ఉంటే కామెంట్ పెట్టండి. ఓకే, ఈ వీడియో ఎందుకు తీసిన అంటే, సో అప్పుడు మా గాయత్రి అప్పుడు వీడియో తీసిన కదా, సో చాలామంది కామెంట్ పెట్టారు, సో జానవికి ఇట్లా కమ్మలు ఉన్నప్పుడు వీడియో తీయండి బ్రో అని చెప్పేసి, అందుకే మా ఈ వీడియో అయితే తీస్తున్నా. ఓకేనా, ఏమనుకోకండి. ఓకేనా friends, bye.
Bye bye.
Happy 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 birthday. Happy కదా నాకు తెలుసు,
వచ్చేది నా బర్త్డే డాడీ, ఆమె కాదు.
అయినా హ్యాపీ ఆమె. Bye friends.
Bye.